మాస్టర్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
నెక్స్ట్ బాలయ్యబాబు గారు.
ఆయన అడిగి చెప్తాం.
లేదు లేదు, ఇది మాత్రం మా ఆడియన్స్కి కావాలి.
నువ్వెవరు నేను డిసైడ్ చేస్తానికి.
ఇప్పుడు చేతిలో ఉన్నాయి చెప్పండి, రాబోయే వద్దు.
సరే సరే,
చేతుల్లో ఉన్నట్టు ఉంటాయి, తర్వాత ఉండవు.
సరే చేసినవి చెప్పండి. పెద్ద చేశారా?
అదే ఉన్నదని మోసపోవద్దు, లేదని భయపడద్దు, అలా వెళ్తూ ఉంటే అయ్యే వస్తుంటాయి అనేది.
భయపడద్దు.
పెద్ద చేశారా?
పెద్ద చేసాము, ఇంటర్వెల్ బ్యాంక్ ఫైట్ చేసాము. తర్వాత బాలకృష్ణ కొత్త సినిమా ఒకటి స్టార్ట్ అవుతుంది, దాని డిస్కషన్ జరుగుతుంది.
ఓకే.
తర్వాత జై హనుమాన్ మన ప్రశాంత్ వర్మ గారిది చెప్పాము.
శర్మ గారు
తర్వాత ప్యారడైస్ నాని గారు శ్రీకాంత్ డైరెక్షన్లో అది చేస్తున్నారు. ప్రస్తుతానికి మూడు జరుగుతున్నాయి.
Super master. And నా ఫైనల్ క్వశ్చన్, పెద్ది ఎలా వస్తుంది?
పెద్ద ఏంటంటే
సినిమా రిలీజ్ అయినా చూడు,
చూస్తాం చూస్తాం, మీరు ఎలా పనిచేస్తారు కాబట్టి చిన్న హింట్.
ఒక మనకి డైరెక్టరు బుచ్చిబాబు చాలా ఒక మంచి ఒక విలేజీ మట్టి వాసన, మీరు మట్టి వాసన అన్నారు కదా, అలాంటి మట్టి వాసన నుంచి వచ్చిన పుట్టిన మనిషి అనమాట
సుకుమార్లో నుంచి ఒక పీస్ తీస్తే ఎవరే అంటే ఆయనే బుచ్చిబాబు.
ఓకే.
బుచ్చిబాబు.
సుకుమార్ అనే ఒక మ్యాడ్ ఉన్నది, ఇది ఒక పాన్ ఇండియన్ డైరెక్టర్ కదా, ఆయన నుంచి ఒక పీస్ తీసి దాన్ని డిజైన్ చేస్తే బుచ్చిబాబు.
ఎస్, ఒక గురువు దగ్గ శిష్యుడు అన్నట్టుగా ఆ సీన్లు కానీ, ఆ కొత్త ఆ నెగిటివిటీ అసలు మనం చూడని కొత్త కొత్త సన్నివేశం. ఈ సాంగ్ కూడా వచ్చి ఫ్యాన్ ఇండియా లెవెల్లో సూపర్ జిగిలి జిగిలి ఆడిస్తుంది అనమాట. అద్భుతంగా ఉందన్నమాట.
ఆ నిడివి ఎంత ఉంటుంది?
ఇది
ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ఫైట్ నిడివి?
ఉంటుంది ఒక 3 minutes 5 minutes దాకా ఉండొచ్చు. ఎమోషనల్ ఇంటర్వెల్ బ్యాంగ్ అనమాట.
ఎమోషన్
చాలా మంచి కథలో వచ్చే కథ అంతా అక్కడ నుంచి ఇంటర్వెల్ బ్యాంగ్ దగ్గర నుంచి హీరో ఒక ట్విస్ట్గా అయ్యేలాంటి అద్భుతమైన సన్నివేశం అది.
ఓకే.
దాన్ని అద్భుతంగా మేము అందరూ తీసిద్దాడు. బాబు కూడా చాలా కష్టపడ్డాడు, చరణ్ బాబు. చరణ్ బాబు I love Charan Babu అనమాట. చాలా ఎంత మేము అన్నాం చూడు, ఎంత ఉండా లేనట్టుగా, ఎంత పేరు ఉండా కనిపించినట్టుగా <laughs> ఉండే గొప్ప మనిషి, ఆత్మ పైన ఇన్నర్ ట్రావెల్ చేసే గొప్ప మనిషి అనమాట.
అంటారు.
I love you Charan Babu.
Master ఏదో చెప్తా ఆగిపోయారు.
మంచి ఆత్మ పయనంలో కొన్ని సంవత్సరాల తర్వాత మంచి డెప్త్కు ఒక గురువు అవుతారు.
గురువు అవుతాం, మేము అబ్జర్వేషన్ చేసాం
మంచి శరణ్ బాబు
ఎవరు?
చరణ్ బాబు.
అవునా?
ఎస్
మంచి ఆలోచన ఉంది. అంటే మంచి నేచర్ మీద, నేచర్కి ప్రపంచం మీద ఒక ఆధ్యాత్మిక చింతనలో మంచి చింతన ఉంది. నేను ఇప్పుడు మాస్టర్ నాకు అంతే ఆలోచన ఉంది, కొంచెం టైం కావాలని.
అన్నాడు అనమాట. లాస్ట్కి చెప్ప గొప్ప గురువు అవుతాడు. ఎందుకంటే ఆయన డబ్బు కీర్తికి చాలా అవే ఉన్నాడు మనిషి, చాలా గొప్ప మనిషి.
సూపర్.
అందరికీ అలాంటి సిచ్యువేషన్ తగలనమాట. ఆయన చాలా న్యాచురల్గా ఉంటాడు, గొప్ప మహానుభావుడు.
గొప్ప మంచి మనిషి.
మాస్టర్ ఫైనల్గా మీరు ఇలాగే సినిమాలు చేస్తూ ఉండాలి, మేము చూస్తూ ఉండాలి. ఏదైతే ఇప్పుడు ఈ తాండవం జరుగుతుందో అది అఖండ 3, అఖండ 4, అఖండ 5 ఇలా కొనసాగాలి. అండ్ అలాగే మీరు చెప్పే ఈ మంచి మాటలు, ఈ దైవం గురించి, ఈ అద్వైతం గురించి, ఇవి రాబోయే జనరేషన్స్కి చాలా అవసరం. మీలాంటి వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అంటే మీరు ఉండడమే అదృష్టం. దయచేసి మీరు ఇండస్ట్రీని వదలొద్దు, మాతో పాటే ఉండండి.
నేనెవరు వదలటానికి?
Thank you very much.
చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అంటే ఏంటంటే, కొన్ని విషయాల్లో తెలిసినా తెలియనట్టుగా, కొన్ని విషయాల్లో చూసినా చూడనట్టుగా, కొన్ని నిన్న విననట్టుగా కానీ ఉంటే కొన్ని సేఫ్గా ఉంటాం మనం. అన్ని విషయాల్లో చేతులు పెట్టేసి చేతులు కాల్చుకోవద్దు.
చేతులు కాల్చుకోవద్దు.
అందుకని కొన్ని కొన్ని విషయాల్లో ఉండాలి.
ప్రతి మనిషి దైవ చింతనలో ఉండండి. మన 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 పాత రోల్ విషయాలు, రోల్ మోడల్ని, అన్నదమ్ముల రిలేషన్స్, హస్బెండ్ వైఫ్ మధ్యన ప్రేమ తత్వాలు, పిల్లల మధ్య ప్రేమ తత్వాలు, అవన్నీ కూడా మన పాత దైవ చింతనాలు ఇవన్నీ కూడా కొంచెం
పిల్లల మధ్య ప్రేమ. ఎందుకంటే మన భారతదేశం అంటేనే ఆ రిలేషన్స్. ఎందుకంటే అది జోక్ చెప్పాలి. మేము ఒక ఇంగ్లీష్ ఒక కెమెరామెన్ కలిసాం, పుష్ప అందులో కలిసి కెమెరామెన్ కలిసాం.
పుష్ప వన్లో మన ఇంగ్లీష్ కెమెరామెన్,
ఆయన్ని కలిసినప్పుడు మా వాళ్ళు ఎవరు 20 years marriage function అని camera assistant అని కేక్ పెడుతున్నాడు.
camera assistant
అతను కెమెరామెన్ చూసి వా 20 years అంటే
25 years ఒక భార్యతోటి మీరు కాపురం చేసి పెళ్ళి
కాపురం చేశారా, అసలు what మెరికల్ అంటున్నాడు.
అంటే వాళ్ళకంటే ఒక ఎంతలాగా ఉంది
వాళ్ళు ఎంతలాగా ఉంది అంటే 25 సంవత్సరాలు ఒక భార్యతో ఉన్నావు నువ్వా,
ఒరే ఇక్కడ మాకు షష్టి పూర్తి చేస్తారు.
మా చచ్చి ఊర్లు అవుతాయా,
అంటే వాడు అంటే ఆశ్చర్యంగా ఉంది వాడికి, what miracle అంటున్నాడు.
what మెరికల్.
అరే ఇదేంటంటే అసలు అంటే అలా రకంగా చూస్తే మన భారత సంస్కారం, ఒక భార్యకి తాలిబొట్టు కట్టి ఆవిడకే సరెండర్ అయిపోయి ఒక మనిషి జీవిస్తున్నాడు అంటే అంతకు మించిన దైవ చింతన, దైవ ప్రకృతి అనేది గొప్ప ఇది మన ఫీల్ అవుదాం, ప్రౌడ్గా ఫీల్ అవుదాం.
నమస్కారం భారత్ లేదు. అందుకని మన భారతదేశంలో పుట్టడం మనం గర్వంగా ఫీల్ అవ్వు, ప్రౌడ్గా ఫీల్ అవ్వాలండి
అలాగే అఖండ తాండవం లాంటి ఒక సినిమాలు దైవ చింతనలతోటి సనాతన ధర్మం గురించి, శివుడు గురించి, తత్వం గురించి, కైలాస పర్వతాల గురించి మాట్లాడుకుంటుంటే ఒళ్ళు పులకరిస్తున్నారు కదా. ఇలాంటి సినిమాలు ఇలాంటి రావాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకా దైవతత్వాన్ని నింపుకోవాలి, నెగిటివ్ తత్వాన్ని పారదోలి ఆత్మతత్వాన్ని, సత్యతత్వాన్ని, ధర్మాన్ని నింపుకుంటూ ప్రతిదీ ప్రజెంట్గా ధర్మంగా ప్రతిదీ హెల్ప్ చేయాలి, అందరికి మేలు జరగాలని కోరుకుంటూ భావంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
మీ డైట్ విషయం ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, బట్ ఇప్పుడు ఏ డైట్ ఫాలో అవుతున్నారు? మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తింటున్నారు?
మన ఆనందంగా ఉండాలంటే డైట్ ఇంపార్టెంట్, ఆరోగ్యంగా
ఆరోగ్యంగా ఉండాలంటే ఆకలి అయినప్పుడు తిను, ఆరోగ్యంగా ఉండాలంటే అవసరం లేకుండా తినొద్దు,
తినొద్దు,
ఆరోగ్యంగా ఉండాలంటే లిమిట్గా తిను,
ఇంకా తిను. ఆరోగ్యంగా ఉండాలంటే ఆకలి చెప్పాలి, అన్నం తినముని. టైం చెప్పకూడదు, అయ్యో టైం 1 గంట అయింది అన్నం తినాలనకూడదు, తినముని.
కూరలు చెప్పకూడదు తినముని.
ఎలా ఉంది మాస్టర్ డైట్ ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు డైట్ పొద్దున్నే
ఈరోజు తిన్న డైట్
ఈరోజు నిన్న మధ్యాహ్నం రాగి ముద్దతోటి ఆకుకూర, బీరకాయ పప్పుతోటి నేను మధ్యాహ్నం తిన్నాము. నైట్ ఏం తినలేదు. ఆ తర్వాత పొద్దున్న ఏం తిన్నారు అనుకుంటున్నావు? పొద్దున కూడా ఏం తినలేదు.
ఎంత తక్కువ తింటే అంత ఆహారం ఆరోగ్యం.
చూడండి మీరు అంటే నేను అంటున్నా, పొద్దున్నే నిన్న మధ్యాహ్నం తిన్న అన్నం ఇవాళ నైట్ మధ్యాహ్నానికి ఎంత ఉంది? ఎన్ని గంటలు అవుతుంది?
24 hours అవుతుంది.
24 hours ఉంది. పొద్దున్నే ఎక్సర్సైజ్ 3 గంటలు వేసాము, సూర్య నమస్కారాలు వేసాము. వస్తూ వస్తూ జీడిపప్పు నానేసిన కొద్దిగా 4 ముక్కలు తినేసి
ఓకే
కొబ్బరి బెల్లం తిన్నాం.
కొబ్బరి బెల్లం తిన్నాం. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం అనమాట. ఇప్పుడు మీతోటి మా అరిటాకులో భోజనంతో మెంతుకూర పప్పు
మా చేలో పండుతుంది, పాలకూర
ఫ్రై, చిక్కుడుకాయ టమాటా, ఇవన్నీ తక్కువ కారంతో మీరు కూడా మాతోటి అందరం కలిసి భోంచేద్దాం అనమాట.
మా ఏంటంటే మీరు ఎక్కువ అంటే యాక్చువల్ ఏంటంటే మన ఇంటికి ఎక్కువ ఆ కారాలు మసాలు దీంట్లో లెస్లో ఉంటాయి. కొంచెం మీకు టేస్ట్ లేక ఉండకపోతాం కానీ బట్ ఆరోగ్యంగా ఉంటుంది.
అది తప్పనిసరిగా టేస్ట్ చేస్తాం.
ఎందుకనంటే తమ్ముళ్ళు ఏంటంటే నేను ఏంటంటే చాలా మంది ఏంటంటే
ఎంత టేస్ట్ ఉందో అంత అనారోగ్యం, ఎంత టేస్ట్ తక్కువ ఉందో అంత ఆరోగ్యం.
అనారోగ్యం, ఆరోగ్యం. అర్థమైందా? అట్లాగే భగవంతుడు కూడా చాలా నీ పేరు ప్రతిష్టలు ఉన్నాయో ఆయన పాపం పేరు ప్రతిష్టలోనే అనుకుంటాడు, ఆయన దూరంగా ఉంటాడు. అవి ఉండా కానీ అవి లేనట్టుగా ఉంటామో భగవంతుడి దగ్గర మనం ఉంటాము. అందుకని ఎన్ని ఉండా వాటిలో మనం ఉండకుండా ఉండటమే మాకు చెప్పిన గురువులు సత్యం అనమాట. అందుకని ఈ సత్యాన్ని ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం.
Thank you, thank you,
thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.